వంశీ ఏంటంటే నా కోసం మూడు గుడిలకు పోయేసి వచ్చాడు. నా ఈవినింగ్ నువ్వు ఇట్లా చూడకు, ఆహా వెనక నుండి ఇట్లా ముందుకు వచ్చి ఇట్లా వచ్చి ఇట్లా గుచ్చుకుంటుంది.
గుచ్చుకుంటున్నా నీకు గుచ్చుకుంది. అయ్యా
గలగల పారుతున్న గోదారిలా జల జల జారుతున్న
నీకు తింటుంటే నిద్రలా కలలా చుచ్చు వస్తుంటే
మాయగా మనసు జారి పడిపోయెనే తపనతో నీ వెంటే తిరిగెనే.
వేరే అమ్మాయి దరిదాపునకు వస్తే అమ్మాయిని ఏమన్నా నిన్నే అంట.
ప్లస్సులన్నీ మీ వంటారే, మైనస్సులు మా మొహాన కొడతారే.
అది చూడు, నువ్వు ఒక్కటి కూడా లేదు. సవారా నాకు ఈయనే ఉండు.
రాను, నాకు టిఫిన్.
ప్రతి మలుపున విచ్చని సడి ప్రతి తలపున విచ్చల విడి మతి మరుపున పడిన.
Hello guys, welcome back to our channel.
Hello guys, welcome back to the channel Gulli Poris. So ఈరోజు వ్లాగ్ ఏంటిది అని అంటే అందరికీ బిలేటెడ్ శివరాత్రి అనమాట. శివ శివరాత్రి రోజు మేము మార్నింగ్
అడుగు జాగారం చేసిరా, ఫుడ్ ఉపవాసం ఉన్నారా?
మీరు కూడా ఫాస్టింగ్ అండ్ జాగారం ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను కూడా మీ లెక్కనే మార్నింగ్ నుండి రేపటికి అంటే ట్వంటీ సిక్స్త్ నుండి ట్వంటీ సెవెంత్ నైట్ వరకు నేను జా ఉపవాసం అయితే ఉన్నా ఉంటున్నాను అనమాట.
గుళ్ళ పోలే
నేను గుడిలోకి వెళ్ళలేదు, గుడికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉన్నా, ఎందుకంటే పర్సనల్ ప్రాబ్లం కాబట్టి.
పోకూడదులే, అదేలే. యా
సో వంశీ ఏంటంటే నా కోసం మూడు గుడిలకు పోయేసి వచ్చాడు. వెళ్ళొచ్చావా?
పోయొచ్చిన వాళ్ళు ఆల్రెడీ చూసి స్టోరీలు పెట్టినా, డైరెక్ట్ నామాలు పెట్టుకున్నా.
అవునా. ఈ మధ్య రీల్స్ బాగా చేస్తున్నాడు కదా అన్నయ్య.
భక్తి మేము మీలా ఏదో అలాగా గడిచిపోతుంది వాళ్ళకన్నా నీకెందుకవుతారు?
నాకన్నయ్యనా వాళ్ళకన్నయ్యనా?
డ్యాన్స్ చేయకు, ఎందుకు పిలిచినావు చెప్పు, మ్యాటర్ ఏంటి?
సో ఈరోజు అంటే ఫాస్టింగ్ ఉన్నా కదా, మార్నింగ్ నుండి నా టూ డేస్ ఫాస్టింగ్ నాది. సో నా ఈవినింగ్ నువ్వు ఇట్లా చూడకు, ఆహా వెనక నుండి ఇట్లా ముందుకు వచ్చి ఇట్లా వచ్చి ఇట్లా గుచ్చుకుంటుంది.
గుచ్చుకుంటున్నా నీకు గుచ్చుకుంది. అయ్యా
గలగల పారుతున్న గోదారిలా జల జల జారుతున్న
ఎందుకు కూర్చున్నావు అంటే నేను చెప్పాను నీకు సోది లెక్కుందా అంటే నీకు సోదా?
ఏం లేదు అంటారా చూడన్నా నేను ఇప్పుడు. ఓ చెప్పు చెప్పు చెప్పు, అయింది కదా, చెప్పు చెప్పు.
సరే నేనేం చెప్పను. సరే నా నోరు మొత్తం స్వీట్ స్వీట్ ఉంది.
ఏమైంది?
సో నేను టిఫిన్ తీసుకో టిఫిన్ తినిపి వంశీ అని చెప్పడానికి తీసుకోబోతున్నాను అనమాట.
టిఫిన్ చెప్పని తీసుకుపోతున్నావా?
టిఫిన్ తినిపియ్యు నాకు.
టిఫిన్ టిఫిన్ కోసం ఇంత ఇంత దూరం పిలిచినావా? ఇంట్లో వండిస్తుంటే కదా నేను చెప్పింటే.
ఇంట్లో ఏం నాకు ఇంట్లో ఇంట్లో వండిస్తావా? అయితే వండిపో నాకు నేను.
సరే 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 పాప పోదాం. చెప్పు చెప్పు అలాగే చెప్పు.
సో నాకు ఇంట్లో వద్దు, నాకు వంశీ బయట ఇప్పిస్తేనే చాలా బాగుంటుంది. వంశీ చేత ఖర్చు పెట్టిస్తే కూడా నాకు చాలా ఆనందం అనమాట.
కోసమై నువ్వలా కన్నీరు మారగా నాకెందుకో ఉన్నది.
పెట్టిన కార్ మ్యామ్, మేము మీకు
ఓవర్ మరి కూర్చోబెట్టు, చేతి పట్టుకుని.
ఓవర్ ఏం లేదు మేడం. చేయబట్టుకొని కూర్చోబెట్టాడంటే కూర్చోబెడతాం, మళ్ళీ అప్పుడు లెక్క లేపుడు అంటే నాతో కాదు. Take care, keep your this phone ma'am.
Okay
నాకు నువ్వు చూడు చాలు, వేరే వాళ్ళతో నాకు పని లేదు.
అట్లా అట్లా చెప్పాలి. చెక్ చేస్తున్నా నేను అట్లా.
ఓహో ఓహో
నీకు తింటుంటే నిద్రల కలల చుచ్చు వస్తుంటే
మాయగా మనసు జారి పడిపోయెనే తపనతో నీ వెంటే తిరిగెనే.
మోషన్ పోతుంటే ఫోన్లో కూడా ఎవరైనా అమ్మాయి రీల్ వస్తే నైన్ నైన్తార ఉందని సాటిస్ఫాక్షన్ ఇట్లా చేసుకోవాలి.
నయనతార నాడు ఏలో నయనతార నేర్పించుకోవాలా నేను?
ఆ
ఏ అమ్మాయి వచ్చినా అమ్మాయి అమ్మాయి ప్లేస్ లో నయనతార బొమ్మ వేయాల.
కళ్ళు మూసుకున్న కళ్ళు తెరిచిన కళ్ళలో నిద్రలో అన్ని నీ పక్కన చుట్టుపక్కన కూడా నేనే ఉన్నా అని అనుకోవాలి నువ్వు ఎప్పుడు.
ఓ అమ్మో, దీన్ని తొందరగా టిఫిన్ తినిపించి వెళ్ళిపోదాం రా.
అర్థమైందా? ఏయ్ వేరే అమ్మాయి దరిదాపునకు వస్తే అమ్మాయిని ఏమన్నా నిన్నే అంట.
ఒరే ఒక్క
ప్లస్సులన్నీ మీ వంటారే, మైనస్సులు మా మొహాన కొడతారే.
లేదు దగ్గర టిఫిన్ షాపు.
టిఫిన్ ఓ ఓహో లేదని తీసుకొచ్చావా ఇక్కడికి?
నువ్వు దయ్యాలు తిరిగే టైంలో టిఫిన్ కావాలని చెప్పి లేదని తీసుకొని వచ్చిన అంటే నేనే కలగలరా? అసలు ఉండవు ఈ టైంలో, ఏడు ఉండవు.
నువ్వు కారు ఆపు ఫస్ట్, నువ్వు కారు ఆపు.
నేను ఆల్రెడీ పర్ఫార్మెన్స్ ఇప్పటిదా బాగానే ఉంది కదా ఇది.
రాత్రైతే ఫుడ్కి బెడ్కి వాళ్ళనే పట్టాలరా కాకా.
నువ్వు
చూడన్న ఎట్లా ఇస్తుందో.
ఓ అటు పోతున్నావేంది
టిఫిన్ లేని దగ్గరికి కావాలని తీసుకొని వచ్చిన వంశీ.
నయనతారా? మేము
హైదరాబాద్ లో ఒక్కటంటే ఇక్కడ ఒకటే ఉంటదంట, మణికొండలో కూడా ఇది ఒక్కటే ఉంటదంట.
సే మేము అడుగుతామే, మాకు తెలిసే ఇది, అందుకే ఈడ ఒకటే ఉంటుంది లాస్ట్.
లేదు నువ్వు కావాలని తీసుకో.
అరే టైము ఒకటి అయ్యింది, ఈ టైంలో నీకు టిఫిన్ ఇవ్వడం మీ తాత పెట్టిన షాపు.
నేను నేను పొద్దున ఉండి ఏం తినలేదు.
రంగు స్వప్నాలతో బుల్లిలాంతర్ వెలుగే.
వల్ల కుదరదు.
నేను వదలు అంటే వదల, నేను వదలను.
సరే వేరే దగ్గర ట్రై చేద్దాం. నువ్వు వల్లైతే ఏం చేయాలి నేను?
నాకు టిఫిన్ కావాలి. అట్లుందిరా నేను డ్రైవింగ్ సీట్ లో నువ్వు కూర్చో,
ఎందుకు పోదాందా?
నేను రాను.
డ్రైవింగ్ సీట్లో కూర్చొని మళ్ళీ అటు పోతుంది. ఏయ్
శివ మనం నడుచుకుంటూ పోయి టిఫిన్ తిందాం దా శివ.
ఏడవే తింటావు
పదక్క పద
ఎవరన్నా
నువ్వేంద్రా, ఎంకరేజ్ చేస్తున్నావు ఏంట్రా దాన్ని?
అన్నా. పాపం అన్న ఆకలిస్తుందంట అన్న, మార్నింగ్ నుంచి ఏం తినాలి. నీకోసమే కానీ ఫాస్టింగ్ ఉంది. అబ్బ చక్కర అన్నా.
మా ఇది మామూలుగా చేయదు ఇది. ఏదో ట్రై చేస్తున్నావు ఏంట్రా నాన్న?
ఏయ్ అరే ఇది రూపాయి ఏదరా యాక్సిడెంట్.
అన్నా సీరియస్గా చక్కర వస్తుంది అనుకుంటానా
కావాలి వంశీ, అన్ని జోకులే. అమ్మో అమ్మో అమ్మో,
ఏమైంది?
ఏ నవ్వు నవ్వుతాడేంది?
ఇక్కడ బాగానే ఉన్నావు కదరే.
నా కళ్ళు తిరుగుతున్నాయి అంటే జోక్ అంటాడు.
నేను సీరియస్ ఒకటి చెప్తాడు, ఒకటి చెప్తాడు. అలా చూడు నువ్వు, ఒక్కటి కూడా లేదు.
నా పాపమన్నా, నీకోసమే ఫాస్టింగ్ ఉంది
ఒకటి చెప్పిండ్రు ఉండమని నేను చెప్పినారా?
అన్నా. నీ చెప్పాలన్నా ప్రేమ అన్నా,
చెప్పు.
నువ్వు అది కూడా అర్థం చేసుకో అన్న. పాపం ఆకలిస్తుందంటే
అప్పుడేమో లవ్ ప్రపోజ్ యాక్సెప్ట్ చేద్దామంటే అప్పుడు అట్లే చేసినావు, తర్వాత అట్లే చేసినావు,
ఇప్పుడు టిఫిన్ కోసం అవన్నీ ఎందుకు వచ్చినాయిరా? మళ్ళీ నువ్వు పాత్ర ఎందుకు తీస్తున్నావు చెప్పవా? టిఫిన్ నేను చేపిస్తా.
ఇప్పుడు టిఫిన్ కావాలని అంటే లేదంటావు.
అరే నేను షాప్ ఏమన్నా నాదా రా? ఒరే నువ్వు చూసి తెప్పించుకోరా రే. అవులే ఉన్నాయా రా షాపులు?
క్లోజ్ ఉందన్న.
మరి నువ్వు ఎందుకురా కథలు పడుతున్నావు?
అన్న నిజంగానే
ఇట్లా చేపిస్తారా అవి? సార్ నేనే వేస్తుందా దోశలు? నేనే వేస్తుందా?
అన్న హైదరాబాద్ మొత్తంలో ఇక్కడే ఉంటుంది అన్న, మరీ కాకపోతే
వేరే దగ్గరికి తీసుకుపోతాను ఎందుకు చెప్పట్లేదు?
అరే మేము అరే లఫోట్ మేము షూటింగ్ నుండి వస్తామా?
ఓ ఓహో హలో,
ఇండియన్ ఐడల్ మేము షూట్ నుండి వచ్చేటప్పుడు ఈయన తింటాం. Last twelve o'clock last time,
నేను ఫుడ్ బ్లాగ్స్ తీసిన చూసినాను, మియాపూర్లో ఉంటాయంట పదా.
దయ్యాలు దొప్పించుకున్న టైము ఒకటైంది టైము.
హలో, నేను ఫుడ్ ఫుడ్ బ్లాగ్స్ రీల్స్ చూసిన, మియాపూర్లో ఉంటుందంట, నడువు.
మియాపూర్ పక్కన ఉంది అది.
మియాపూరే. లవ్ చేసినావు కదా,
లవ్ చేసుడేందిరా? ఒకటికి ఎవడరా పెట్టేది మియాపూర్లో అయినా కూడా?
అంటే ఒకటి గంటలకైతే లవ్ చేయవా నువ్వు నన్ను?
నా ఆకలిస్తుంది అన్న అన్న,
అరే ఒకటికి ఫుడ్ ఎవడు పెడతాడే మియాపూర్లో? నీకు అని అడుగుతున్నా.
మియాపూర్లో ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంది అంటే ఒకటైతే రెండైతే నన్ను లవ్ చేయడా? రెండు గంటలకి, ఒకటి గంటలకి?
అరే దీని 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 టిఫిన్కి నా లవ్కి ఏమైనా సంబంధం ఉందా రా?
ఆకలితో వస్తున్న మాటలన్నా.
అరే కారే కట్టే కారే వెళ్ళిపోదాం జాగ్రత్తగా. మళ్ళీ అటు పోతుంది రే. నయనతార సతాయించక చెప్తున్నాం, కోపం తెప్పేకి ఇంకా చాలా మస్తు అయింది వీడికి. కావాలని చేస్తున్నా అరే నువ్వు కూడా ఇంట్లో అరే లాస్ట్ వరకు చూస్తే మనకు కావాలరా. వస్తావా రావా నేను నయనతారా?
లేదన్నా మాయమైపోయింది జీని.
ఏ కారెక్కు
యా.
ఏ నీ నేను పోతున్నా, వస్తే రాలేదు గుడ్ బాయ్ అట్లా వస్తాను. అరే ఏ వస్తావా రావా నయనతారా? ఏ రాకండ్రా, మా కోపం ఎట్లా వస్తుందంటే నాకు.
రాక నేనే ఉండను,
అన్నా ఏంటి వెళ్ళిపోతావేంటి ఇప్పుడు?
వెళ్ళిపోతా ఇప్పుడు.
అన్నా ఎందుకన్నా అన్నా పాపమన్నా ఆకలిస్తుందన్నా.
ఆకలిస్తున్న షాప్ మీ తాత పెట్టిండు ఆ రస్.
అన్నా ఎక్కడో చోట తీసుకెళ్ళొచ్చు కదా అన్న.
ఎక్కడేంద్ర ఇదే లాస్ట్ రా, ఎవడురా నువ్వు?
అన్న చూడన్నా ఏడుస్తుందన్న ఆడ కూర్చుని.
ఆ ఏడవని ఏం కాదు, అదంటే వినదు. అడుగుతున్నా లాస్ట్ టైం వస్తారా రా?
అన్న నన్ను కాదన్న ఒకసారి అడిగాను అక్కడ
పోరా పో.
వెళ్ళిపోతుందా అంటే నన్ను లవ్ చేయలేదా వంశీ?
వెళ్ళిపోతున్నాడు వదిలేసి.
ఏమిటో ఈ అలజడి నా గుండెలో ఇది.
నువ్వు రోడ్డు మీద చిల్లర చేయకు. తినిపిస్తుందా? తీసుకోవద్దు. రే దీని పరకం తినిపిస్తుందా? మళ్ళా ఇదే లాస్ట్ టైం వస్తావా రావా?
లేవన్నాగా ఏడ వినిపిస్తావు అంటే ఇట్లా చెప్పి బూచి అన్నం తిందురా పిల్లలు పోతారు తింటారు అట్లా నేను ఇంటికి వస్తా అనుకున్నాను.
వస్తావా రావా?
రాను, నాకు టిఫిన్
నాకు ఈయనే ఉండు.
ప్రతి మలుపున వెచ్చని సడి ప్రతి తలపున విచ్చల విడి మతి మరుపున పడిన.
మళ్ళీ వస్తలే
లేచిందా మీకు? ఇంటికి పోయినా
నేను వస్తున్నా కదా, నువ్వు మళ్ళీ నన్ను ఎందుకు గెలుకుతున్నావు?
ఏ నువ్వు నీ కెమెరా ఎక్కురా సోదుగా.
అన్నా. మీరు మీరు నువ్వు వెళ్ళిపోతున్నావు అవచ్చు మళ్ళీ ఎక్కింది నేను అవలేదన్నా అన్నప్పుడు.
రాకు నువ్వు రాకు
అన్నా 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 ఆగన్నా వస్తున్నా వచ్చే రెండు నిమిషాలు కదా నాకు.
ఏ పాపం పాపం.
రా మరి అంటే.
ఏమైంది వంశీ, ఇబ్బంది అయిందా? ఇబ్బంది పడ్డావా? పడ్డావా పడలేవా? పడ్డావా లేదా చెప్పు వంశీ, నేను మళ్ళీ దిగుతాం.
ఏయ్ నీ అవ్వ ఊక దిగుడైంది మీది.
ఇబ్బంది పడ్డావా లేదా? ఇబ్బంది పడినావా?
పడినా రాలే.
కోపం వచ్చిందా? ఎందుకు రాలే మరి? నాకు కోపం వచ్చే వరకు
ఏయ్ నువ్వు కారు అసలు ఆపుడే లేదు ఇప్పుడు.
కాదు, ఏం లేదు వంశీని కొంచెం ఫ్రస్ట్రేట్ అంటే మార్నింగ్ నుండి ఆయన కూడా కొంచెం ఫాస్టింగ్ ఉన్నాడంట, కొంచెం కొంచెం ఫాస్టింగ్ ఉండు కాబట్టి కొంచెం ఫ్రస్ట్రేట్ చేసి కోపం తెప్పిస్తే ఏం చేస్తాడో అని చెప్పి. సో చూసిరు కదా వంశీ నన్ను అట్లా భరిస్తాడు నేను లొల్లి చేస్తే. ఇప్పుడు అని కాదు, వీడియోలలో కూడా నార్మల్ గా ఇంట్లో ఉన్నప్పుడు వాడెవరు వాడిని ఎవరన్నా ఏమన్నా అంటే నేను కూడా అట్లా అనకు అంటా, నన్ను ఎవరన్నా ఏమన్నా అంటే వాడు అట్లా అనకండి పాపం పిచ్చిది అని చెప్తాడు. సో వంశీ నేను గుడ్ గలా బ్యాడ్ గలా?
ఇది ఇది కామెంట్ చేయండి గైస్.
నువ్వు చెప్పు, నీ ఒపీనియన్ చెప్పురా.
గుడ్ గర్ల్ అని అంటారు.
వంశీ ఐస్ క్రీమ్ ఇప్పించాడు అనమాట. సో చూసారు కదా ఫస్ట్ నుండి ఇప్పటిదాకా వీడియో మొత్తం చూసినట్టు చూసినారు కదా. సో మీకు కనుక వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to Gulli Poris.